శక్తి.
భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ వారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా కాశీ అన్నపూర్ణేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారని శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. సేవా సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి దసరా శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు చైర్మన్ బస్వా కాశీ విశ్వనాథ్, గౌరవ అధ్యక్షులు సుంకర వెంకటేశ్వరరావు, ఉమ్మిశెట్టి వెంకటదుర్గా శివనాగేంద్ర, నివేదిత దంపతులు, కుంచెం శ్రీనివాసరావు, రాణి దంపతులు, పిళ్ళ యేసుబాబు, విజయలక్ష్మి దంపతులు, మాచర్ల సూర్యతేజ, యోధిపాటి వెంకటేశ్వర్లు, అంజలి దంపతులు, పట్నాల అప్పారావు, లక్ష్మీ దంపతుల సహాయ సహకారాలతో అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ, ఆలయ అర్చకులు పశుపతి రామకృష్ణ పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ గంగానమ్మ వారి దేవస్థానంలో భక్తుల సహాయ సహకారాలతో దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. సహకరించిన దాతలకు అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు.
శ్రీ గం గణపతే స్వాహ. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనా ఉపవస్తవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వాహ. శ్రీ గం గణపతే స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాపస్వస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన స్వాహ. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనా ఉపవస్తవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన స్వాహ. శ్రీ గం గణపతే స్వాహ. మీరు వెళ్ళంటారా? మూడు ప్రదర్శనలు చేయండి. నన్ను అలా వెళ్ళి నమస్కారం, సూర్య నమస్కారం చేసుకోండి వచ్చి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యోగపట్ట సమాసీనం. ముందుకు రండి. ఆ పళ్ళు వాళ్ళకిచ్చి అయం ముహూర్త ముహూర్తో అస్తు చెప్పండి. ప్రాచిత్తార్థం అంతహోమాంచ కరిష్యే. ఓం నమ శివాయ అని వేసేయండి. నమ పార్వతీపదే హర హర మహా. దాంట్లో పోసేయండి. కప్పుకున్నా పోజులేవండి. పరమో పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర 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 మహాదేవ. ఆచమనం సమర్పయామి.
నమః, హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన భీమన్నవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్ ఎదురుగుండా వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మవారి దేవస్థానంలో ఈ మూడో రోజు గాయత్రీ మాతకు అలంకరిస్తున్నామండి. ఈ గాయత్రీ మాత దర్శనం చేయడం వల్ల ఎంతో వ- మంది సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, ఆరోగ్యాలతో ఉంటారండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే దేవస్థాన సహకరించిన దాతలు నిన్న నిన్న కూడా చెప్పామండి. ఆ మొత్తం దాతలను సహకరించి మాకు కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ తొమ్మిది నవ పది రోజులు నవరాత్రులు దేవద సహకారాలు అందించి మా కుటుంబం చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.